తమలపాకుల పైన కాడను తుంచుకోవాలి. ఒక ఏడు ఆకులను పెట్టుకోవాలి. నెమలి పుంజం వలె అలా పరిచేసి దేవుడి ముందర ఒక మట్టి ప్రమిదలో ఆ తమలపాకుని ఏడు తమలపాకులు నెమలి పుంజంలాగా పెట్టి మట్టి ప్రమిదని పెట్టి అందులో అరటి నార ఒత్తి, బాగా గుర్తుపెట్టుకోండి, అరటి నార ఒత్తి, ఆ అరటి నార ఒత్తిని వెలిగించండి. వేసేసి ఈ తుంచినటువంటి తమలపాకు యొక్క కాడలు ఉన్నాయి చూసారా, ఆ నూనెలో వేయండి. ఆ వెలుగుతూ ఉండగా ఒక రకమైనటువంటి సువాసన వస్తుంది. ఒక రకమైనటువంటి ఆయుర్వేదికమైనటువంటి రజోగుణమైన ఆ యొక్క రసాయన గుణాలు అందులో ఇమిడి మనకు ఆరోగ్యాన్ని కూడా కలిగిస్తుంది. మంచి వాసన కూడా వస్తుంది. ఒక పాజిటివ్ ఎనర్జీ కూడా వస్తుంది. అందరూ కూడాను ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉంటారు. ఇది ఒక ఐశ్వర్య.